హలో. కాకా.
ఏమనుకోక, ఈ ఒక్కసారి వార్త వస్తుంది కాక, ప్లీజ్ నువ్వు అట్లా ఏమనుకోకు, ఈసారికి వదిలేయి. ఎందుకంటే ఇది చాలా పెద్ద ఇది ఉంది, ఓకేనా?
ఎందుకని?
ఇది చాలా పెద్ద మ్యాటర్ ఉంది. అంటే అంటే నిర్మాణ దశలోనే ఇంటి నెంబర్లు జారీ చేసుకుంటా పైసలు దండుకుంటున్నా ఆయన. అట్లా హడావుడిగా దాదాపు 200 పైన ఇంటి నెంబర్లు ఇచ్చిండు ఆయన. వార్త అంతా ఆయన పేరు మీద వస్తుంది, మీ పేరు మీద ఏం రాదు, సరేనా?
అట్లా కాదు కాకా, నిన్ను నమ్మినందుకు ఇంతగానం గిట్లా చేస్తే ఎట్లా చెప్పు.
నేనేం చేసినా కాక నాకు అర్థం కాదు.
అరే నా ఇల్లే దొరికినా నీకు చెప్పిన మూడో కూడా నా ఇల్లు దిగే చెప్పినారు.
నీ వందనే కాక నీ ఇల్లు అన్ని నీ ఇల్లు ఉంటాయి. నీకు ఉండడానికి ఒకటే ఒకటి ఇంటి జోలికి రావట్లేము. నువ్వు షెడ్డు కట్టుకున్నావు, అన్ని కట్టుకున్నావు, నువ్వే బతకాలా కాక, మేము బతుకోతా ఇక?
అరే నేను బతకకమని నేను చెప్పినా, నువ్వు గరీబోని పట్టనే కొడతావు నువ్వు పోయి పోయి.
గరిబోనికి 100 ఇల్లు ఉండవన్నా జగనన్న, గరిబోనికి 100 ఇల్లు ఉండదు, ఫామ్ హౌస్ ఉండదు, గరిబోనికి ఏమంటారు డైరీ ఫామ్ ఉండదు.
ఏమో అన్న, ఇక నీకే అర్థం కావాలి, ఇక నువ్వేం చెప్తావు ఏమో ఇక.
ఏమో నాకేం తెలుసు కాక మరి నేను డైరీ ఫామ్ అన్ని నీదే. ఆ ఏరియాలో ఏది ముట్టినా ఏ ఫోటో తీసినా నీదే అంటుర్రు. నేనేం చేయాలి చెప్పు?
ఏడో నాది అంటున్నారు. సరే సరే, ఇక నీ ఇష్టం వచ్చింది చేసుకో కాక. ఏదో ఇక నేను ఇన్ని రోజులు నిన్ను నమ్మినా, నిన్ను నువ్వు
అంటే నేనేం చేసినా నాన్న ఇన్ని రోజులు నా దోస్తా అని చెప్పి నువ్వు నన్ను మొట్ట మీద పెడుతున్నావు. ఇప్పుడు రవితో ఫోన్ చేపించినావు.
ఏమని చెప్పించిన?
చూసి తీసుకో అంటే చెప్పినా ఆయన కానీ చెప్పినా ఆయన మాట తప్పుతూ నేనేం చేయాలని నేను అన్నా.
అవు కాక, నువ్వు అబద్ధం అడగ, నీకు 10,000 ఇస్తానా కానీ 25,000 ఇస్తానా?
అవునన్నా, నేను 50 అడిగినారా నాయన, అవి ఒక్కటి కాదు, నీ వెనకాల షెడ్డు గిడ్డు అన్నీ ఉన్నాయి. అసలు నేను ఏ రోజు అనుకున్నా అవి.
నా ఎందుకైతే అవన్నీ, నా షెడ్ గిడ్డు నా ఎందుకు అవుతాయి? నా లాస్ట్ బిల్డింగ్ ఒకటే నాది.
ఇప్పుడు అది లాస్ట్ బిల్డింగ్ బర్రెల కొట్టం ఎవరిది కాక అది? నీకు ఫోటో పంపిస్తాను.
మా తాతది.
సరే ఏదైతే ఏముంది కాక, నువ్వు ప్రేమతో ఏం చేస్తావు చేయరా నాయన, కుదరదాం చెప్పినా.
నేను 10,000 వేస్తున్నా కాక నువ్వు చెప్పిన దానికి.
అరే నువ్వు ఏందన్నా ఇదేనా దోస్తాను? అప్పుడు దీని మీద అడుగుడు ఎందుకు? నేను అసలు నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు కాక.
లేదు కాక, నేను నీకేమన్నా ఉంటే నేను తర్వాత చేస్తా కానీ నువ్వు అట్లా చేయకు.
అరే నువ్వు వాందా తీసుకొని ఇయ్యే నీకేం బాధ చెప్పు కాక. నువ్వు వాందా
వాడు ఏడిస్తాడు కాక, వాడు ఎందుకు ఇస్తాడు? వాడు పాపం అమ్మ ఎంత బతిమలాడుతున్నట నిన్ను, నువ్వు బతిమలాడుతున్నాను అట్లా వెళ్ళిపోయినట.
ఓకే అనవసరంగా మీరు ఇది చేస్తున్నావు కాక, సర్లే కాక నీ ఇష్టం ఇక.
నీ ఇష్టం కాక, నా ముఖం చూసేటట్టయితేనేమో చూస్తా.
అరే నీ ముఖం చూడలేదా కాక ఇన్ని సంవత్సరాలు?
ఏమో ఇప్పుడు ఏముంది, ఇన్ని సంవత్సరాలు దోస్తాన్ని నువ్వు జర సేపట్ల గాల్లో కలిపేస్తున్నావు.
అవును, నువ్వు జరసేపట్లు అంటే నువ్వు నాకు ఇచ్చే మర్యాద ఇయ్యట్లేవు, నేను ఏం చేయాలి చెప్పు?
అరే ఏమో ఎప్పటికి బతికేటోళ్ళము ఉండోళ్ళమా? ఏమో ఇంతకన్నా మంచి మర్యాద ఎవరు ఇస్తారు?
ఆ గాడిదని గుర్రాన్ని కట్టినట్టు కాదు కాక, గాడిదని గుర్రాన్ని కట్టిన అందరు కట్టినట్టు అందరికి 10,000 ఇచ్చినట్టు నాకు 10,000 ఇస్తావా కాక? నాకు చెప్పు, నాకు అర్థం కాదు.
అరే ఏదైనా ఉంటే ఇప్పుడు సిచ్యువేషన్ బాగాలేదు, నా పరిస్థితి బాగాలేదు.
నేను 10,000 లెక్కనా కాక?
దసరా అయిపోయినాక ఏదైనా ఉంటే మాట్లాడదాం, కానీ నువ్వు ఇప్పుడే వచ్చి నాకు ఇట్లా కావాలంటే పద్ధతే నా కాక చెప్పు.
సరే సరే కాక, నేను మళ్ళీ మాట్లాడతాను, నీకు చెప్తా.
ఏమయ్యా నీ ఇష్టం కాక, ఇక నీ ఆత్మకు వదిలేస్తున్నా అంతే.
ఏమంటావు ఏందో నాయన నువ్వు ఎదుట.
ఇగో కాకా, నాకు తెలుసు నువ్వు ఏంది, నువ్వు నేనేమనుకున్నా, నువ్వు నాకు జాన్ జిగ్రీ అనుకున్నా. నువ్వు ఇట్లొచ్చి నువ్వు నాకు నువ్వు నీకు ఊర్లో నువ్వు ఎవరు ఎవరు కాల్ చేస్తావు, తండ్రులు ఎవరు ఎవరు కాల్ చేస్తావు నాకు తెలియదా కాకా?
అవుమని నేనేమన్నా నేనేమన్నానా? అంటే ఊర్లో నువ్వు తప్ప నాకు ఎవరున్నారు కాక ఊర్లో?
నాకు ఉన్నారు కాకా, నేను ఎందుకు పేర్లు చెప్తా? నేను నా మనసులో ఉంటుందా? నేను నాకు ఉండదా కాకా? నా మనసు బాధ అనిపించదా?
అంటే మన అనేటి వాళ్ళకి చేస్తామా లేకపోతే వేరే వాళ్ళకి చేస్తామా?
మన అనటానికే చేస్తావు.
మరి మన నాన్నగా చేస్తే నువ్వు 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 కనీసం మర్యాద ఇవ్వాలిగా నాకు.
ఎందుకు చేయలే కాక? నాకు తెలియదా? ఎందుకు ఇక నీ ఇష్టం, ఇక నీ ఆత్మ రక్షణకు వదిలేస్తున్నా.
నువ్వు కొట్టు కాకా.
నన్ను వదిలేయాలనుకుంటే వదిలేసేయి.
ఏ ఒక అన్ని దెంగేది దెంగుంటా, దెంగేదంతా దెంగుంటా మొత్తం మస్తు వేసుకొని మళ్ళీ నువ్వు 10,000 20,000 కాడ ఆలోచిస్తావు.
అరే నువ్వు ఒకటి చెప్తున్నా, నా బ్యాంక్ అకౌంటు నీకు పెడతా, నువ్వు పోయి స్టేట్మెంట్ తీసుకో. నేను ఏమన్నా బగారు పనులు చేసినా, నేను మా ఊరు సర్పంచ్ గారి తీరు నేను లంగ పనులు చేసినా, నేను ఎవరి దగ్గర 10 రూపాయలు తీసుకున్నట్టు ప్రూఫ్ చేయి. నేను దేనికైనా రెడీ ఉంటాను. నీకు నువ్వు చెప్తున్నా.
ఇప్పుడు అన్ని మాటలు అవసరమా కాక? ఇప్పుడు ఏమి తెలుసుకున్నావు చెప్పు.
ఏం లేదు, నువ్వు నా దోస్తులాగా సపోర్ట్ దాకా ఉండు అంతే. దీని ఇష్యూ పెద్ద చేయకు, ఊళ్ళో భయపడిపోతారు ఇప్పుడు. వాళ్ళు అక్కడ బస్తాలు మొత్తం వచ్చినాయి ఇంటి చుట్టూ ఎవరు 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 అంటని చెప్పి పెద్ద దిమాగ్ ఖరాబ్ చేస్తారు
ఏ బస్తీ?
మా బస్సు వాళ్ళు.
ఈ బస్సు వాళ్ళు కేవలం ఆడ ఒకటే ఫోటో తీసినాం, మనం ఎటు తీసినాం?
అదే అంటున్నా, ఎందుకు అవన్నీ మనం మంచితనంతో వదిలేసుకుందాం. ఇదంతా పెద్ద రిష్ పోతే ఆండ్లకి వీళ్ళకి ఫోన్ చేస్తారు వాళ్ళు.
సరే నాయన చెప్పు మరి.
నేను నీకు చేస్తా, నీకు ఫోన్ చేస్తా, నీకు చేస్తా కాక నేను ఫోను
చెప్పు. ఫోన్ చేసుడు ఏంది కాక? ఇప్పుడు నెంబర్ ఇచ్చినా కదా.
చేస్తా అని చెప్పినా ఆ నెంబర్కు.
ఎంతసేపు అవుతుంది ఇంకా? 25 దానికంటే తక్కువ అవుతుంది ఇక.
అరే నువ్వు అట్లా మాట్లాడొద్దు ఇక.
25,000 లాస్ట్. ఏ చెప్పకు చెప్పకు.
అంటే నువ్వు ఆ సెక్రటరీ గారిని డిమాండ్ చేసినట్టు నన్ను చేద్దాం అనుకుంటా ఏమి?
సెక్రటరీ గారు ఏం చేసినా డిమాండ్
3 లక్షలు ఇయ్యి అంట, కుదలదాం చేస్తున్నావు అంట.
వానికి గుద్దాం అయితే వాని 3 లక్షలు వాడేందుకు? వాడు దొంగ కూడా 30 లక్షలు దిగిపోయిన వాడు.
వాడెందుకు తింటాడు కాక, ఆడు గరీబోళ్ళకి హెల్ప్ చేసిండు.
మస్తు పైసలు వేసుకున్నాడు వాడు.
ఈరోజు ఇప్పుడు నీ కోసం వచ్చి కూడా నేను ఎంక్వైరీ అడిగితే నేను చచ్చిపోయినా చెప్పా, ఎందుకంటే పని చేసి పెట్టిన కోసం ఎట్లా చెప్తారు చెప్పు. వాడు గరీబోళ్ళకే ఇచ్చింది తెలుసా ట్యాక్సులు, పాపము గరీబోళ్ళకే ఇచ్చింది, కానీ వాడు రూపాయి తీసుకోలేడు ఎవరి దగ్గర. ఎట్లా చెప్పు, వాడు తినంది ఎట్లా ఇస్తాడు చెప్పు. వాడు 20-30 లక్షలు తింటే నీకు 3 లక్షలు నీకు ఏముంది చెప్పాడు.
సరే సరే కాక,
అయ్యో అర్థం చేసుకో, ఓ సిచ్యువేషన్స్ కూడా చూసుకొని మంచి డెవలప్ అయినావు కాక, 4 రూపాయలు సంపాదించినావు, జర మళ్ళీ కూడా జర చూస్తుండే ఒక కన్నుతోటి.
సరే కాక, ఒట్టి మాటలే మాట్లాడతావా? నా చేతలు ఉందా?
చేస్తా, చేతులు ఎందుకు ఉండే కానీ చేస్తా.
చేయి తొందర చెయ్యి.
అది ఫోటో పర్సనల్ పెట్టుకోవచ్చు.